పరమాత్మ నిన్ను దలిచెదరా.
హరినారాయణ దురిత నివారణ పరమాత్మ నిన్ను దలిచెదరా.
హరినారాయణ దురద నివారణ పరమాత్మ నిన్ను దలిచెదరా.
హరినారాయణ దురిత నివారణ పరమాత్మ నిన్ను దలిచెదరా.
కరివరదాని పదకమలంబుల నిరతము నా మది గొలిచెదరా.
హరివరదాని పదకమలంబుల నిరతమున
కరివరదాని పదకమలంబుల నిరతము నా మది గొలిచెదరా.
కరివరదాని పదకమలంబుల నిరతమున మది గొలిచెదరా.
శంఖ చక్రధర శేష శయన మీనాంక జనక నన్ను బ్రోమమురా.
శంఖ చక్రధర శేష శయన మీనాంక జనక బ్రోమమురా.
శంఖ చక్రధర శేష శయన మీనాంక జనక నన్ను బ్రోమమురా.
శంఖ చక్రధర శేష శయన మీనాంక జనక బ్రోమమురా.
పంకజబ్దుని గన్న తండ్రిని పాదపడితి నన్ను గ్రామమురా.
కన్న తండ్రిని పాదపడితి నన్ను.
పంకజబ్దుని గన్న తండ్రిని పాదపడితి నన్ను గ్రామమురా.
పంకజోత్తముని కన్న తండ్రిని పాదపడితి నన్ను గ్రామమురా.
రమా రమణ నీ స్వర్ణ మర్వరా.
రమారమణ నీ శరణ మరువరా.
రమా రమణ నీ స్వర్ణ మర్వరా.
రమారమణ నీ శరణ మరువరా.
శ్యామ సుందర నామ మొదలరా.
శ్యామ సుందర నామ మొదలరా.
శ్యామ సుందర నామ మొదలరా.
శ్యామ సుందర నామ మొదలరా.
కశ్యపాచుత అనంత నీ కథ.
కశ్యపాచుత అనంత నీ కథ.
కశ్యపాచుత అనంత నీ కథ.
కశ్యపాచుత అనంత నీ కథ.
హరినారాయణ దురద నివారణ పరమాత్మ నిన్ను దలచెదరా.
హరినారాయణ దురిత నివారణ పరమాత్మ. అయ్యా, మీరు ఎవలే?
ఆ సేవక, నా నామము తెలుపమంటివా?
అవును.
నా యొక్క నామం అనగా విశ్వామిత్రుడు అని అందరు.
ఆ యొక్క సృష్టిగా ప్రతి సృష్టిని సృష్టించిన ఆ యొక్క మహానుభావుడు, ఆ యొక్క విశ్వామిత్రుడు.
విశ్వ బ్రహ్మ విశ్వామిత్రుడు.
మరి నువ్వు ఏం చేస్తావేమయ్యా ఇప్పుడు?
నేను లోకంలో కళ్యాణం పంచాంగాలు చూస్తా.
పంచాంగాలు చూస్తావు, ఊరు మంచిగా ఉండాలని. మరి ఇప్పుడు ఏం చేస్తాను అనుకుంటానవే?
ఊరు మంచిగా ఉండాలని. ఇప్పుడు యాగం చేస్తున్నా.
యాగం చేస్తావా?
యాగం చేస్తా.
మరి ఈడ కూర్చుంటావా?
కూర్చుంటా.
అరే కాడమోకపోరా, ఓ కాడమోకపోరా, అరే కాడమోకపోరా.
భగవానికి. శ్రీ రాధారామచంద్ర
సీతా విరాటకి స్వామికి.
అరే విశ్వామిత్రుడు యాగం చేస్తున్నాడు, భంగం చేద్దామారా?
చేద్దాం చేద్దాం.
చేద్దామా? ఓం శివ
శివశంకర పాప భయంకర పాలన చేయవు రావే శంభో.
ఓం శివ శంకర పాప భయంకర పాలన చేయుమురాయే.
ఓం శివశంకర పాప భయంకర పాలన చేయవు రావే శంభో.
ఓం శివ శంకర పాప భయంకర పాలన చేయుమురాయే శంభో.
పాలన చేయవు రావే శంభో.
అప్పుడు రాక్షసులు వచ్చి భంగం చేయగా విశ్వామిత్రుడు లేచి ఏమంటున్నాడు?
అయిపోయింది,
ఆహా, ఏమి ఫలితము! నేను ఎన్నో యుగముల నుండి యాజ్ఞం చేస్తుండగా ఈ దుష్ట రాక్షసులు వచ్చి నా యాజ్ఞమును భంగం చేయిపోతున్నారు.
అయిపోయింది కానీ
వీరిని దృంచుటకై ఆ శ్రీహరి అవతారం ఎత్తినాడో లేదో నా దివ్య దృష్టితో సూచదగాక. ఆహా, అయోధ్యాయందు హరి పుట్టెనట పెరిగెనట.
నీ నెక్స్ట్ ఇదేనా?
అయోధ్యయందు హరి పుట్టెనట
అయోధ్యాయందు హరి పుట్టెనట పెరిగెనట.
గణేష్.
సయ్యాన కౌశల్యకు సాములట రాములట. సయ్యాన కౌశల్యకు సాములట రాములట. రత్నముల స్వప్నమున గంటి సామి తమ్ముడట శేషులట.
రత్నము నాగంటి స్వామి తమ్ముడట శేషుడట.
స్వప్నమున గంటి సామి తమ్ముడట శేషులట.
రత్నములు దశరథ రాజు కట్ట నలుగురు.
రత్నముల దశరథ రాజు కట నలుగురట.
రత్నములు దశరథ రాజు కట్ట నలుగురట.
రత్నములో దశరథ రాజు కట నలుగురట.
రత్నములు దశరథ అయోధ్య అయోధ్య
అయోధ్యాయందు హరి పుట్టెనట పెరిగెనట.
వాయా ఇప్పుడు చూసినా అవే ఎక్కడున్నాడే నారాయణమూర్తి?
చూసినా ఇప్పుడు అయోధ్య అందు దశరథ మహారాజు కడుపులో శ్రీమన్ ఆడికి పోదాం.
కడుపులో పుట్టిందా? ఇప్పుడు అది పోదాం మరి.
కాపాడగరావా ఓ రామా,
కాపాడగరావా
కాపాడగరావా ఓ రామా, కరుణించగరావా ఓ రామా, కరుణించగరావా ఓ రామా. దుష్ట దానవుల కష్టము కోర్వక, దుష్ట దానవుల కష్టము కోర్వక, నిష్టముతో బ్రోమిక ఓ రామా, నిష్టముతో బ్రోమిక ఓ రామా.
ఏ ఊరే మీది?
మాదే అయోధ్యపూరి పట్నం.
మరి మా ఇంటికి ఎందుకు వచ్చినవే?
మీ ఇంటికా?
దశరథ మహారాజు.